ఆలయ భూముల హస్తగతంకు కూటమి సర్కార్ కుట్ర చేస్తోందని మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు ఆరోపించారు. కేబినెట్ ఆమోదం లేకుండా లీజుకు పచ్చజెండా ఊపారని మండిపడ్డారు. టెండర్ విధానానికి కూటమి ప్రభుత్వం స్వస్తి పలికిందని, దేవాదాయ భూములను తమ బినామీలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తోందని మల్లాది విష్ణు విమర్శించారు. తక్షణం జీవో నెంబర్ నూట ముప్పై తొమ్మిదిని ఉపసంహరించుకోవాలని మల్లాది విష్ణు డిమాండ్ చేశారు.
గత చట్టాన్ని చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఈ భూ దోపిడీ అనేది ఎక్కువైపోయింది. ప్రభుత్వ భూములు ఇచ్చేశారు కావాల్సినటువంటి వారికి. ఇప్పుడు దేవాదాయకు సంబంధించినటువంటి భూములు ఇచ్చేటటువంటి దీనికి సర్కారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఎండోమెంట్స్ శాఖలో ఫైల్ నడుస్తూ ఈ నోటిఫికేషను విడుదల చేయడం జరిగింది. గత చట్టాన్ని, గతంలో ఉన్నటువంటి చట్టాన్ని సవరణ చేసేటటువంటి పరిస్థితికి వచ్చేసారు ఆల్రెడీ. ఎందుకంటే ఇప్పటిదాకా అమల్లో ఉన్నటువంటి నిబ నిబంధనల ప్రకారం అయితే దేవుడి భూములు లీజుకి ఇవ్వాలంటే తప్పనిసరిగా వేలం పాట నిర్వహించాల్సి ఉంటుంది. ఎవరు ఈ వేలం పాటలో అత్యధికమైనటువంటి రేటు కోట్ చేస్తారో, ఎవరైతే పోటీ పడతారో, పోటీ పెట్టడం ద్వారానే ఆదాయం వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి పోటీతత్వాన్ని తీసేసి ఆదాయం వచ్చేటటువంటి పరిస్థితిని పక్కన పడేసి వాళ్ళకు కావలసినటువంటి వాళ్ళకి, వాళ్ళ అనుయాయులకి, వందిమాగదులకి ఈ ఖరీదైనటువంటి భూముల్ని కట్టబెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏకంగా ముప్పై మూడు సంవత్సరాలు.